పరుగుల వరద పారిన మ్యాచ్లో Mumbai Indians Royal Challengers Bengaluru జట్టు థ్రిల్లింగ్ విక్టరీ కొట్టింది. రెండు జట్లు కలిసి నాలుగు వందల ముప్పై పరుగులు బాదాయంటేనే ఈ మ్యాచ్లో ఏ స్థాయిలో పరుగుల వరద పారిందో అర్థం చేసుకోవచ్చు. వాంఖడే స్టేడియం వేదికగా సోమవారం Royal Challengers Bengaluru Mumbai Indians మధ్య జరిగిన మ్యాచ్ చివరి వరకు హోరాహోరీగా సాగింది. ఉత్కంఠ భరితంగా సాగిన ఈ పోరులో గెలిచిన Royal Challengers Bengaluru జట్టు పదేండ్ల ముంబై కంచుకోటను బద్దలు కొట్టింది. ఎందుకంటే IPL లో ముంబైలోని వాంఖడే స్టేడియంలో బెంగళూరు జట్టు గెలవడం పదేండ్ల తర్వాత ఇదే తొలిసారి. చివరగా ఇక్కడ రెండు వేల పదిహేనులో RCB గెలిచింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే గెలిచింది. మొదట బ్యాటింగ్లో కింగ్ Virat Kohli విధ్వంసానికి తోడు కెప్టెన్ Rajat Patidar ఊచకోత, జితేష్ శర్మ మెరుపు ఇన్నింగ్స్ తోడవడంతో RCB భారీ స్కోర్ చేసింది. ఈ మ్యాచ్లో Kohli తన ఊచకోత బ్యాటింగ్తో ఏకంగా ఏడు రికార్డులను కూడా బద్దలు కొట్టాడు. అనంతరం భారీ లక్ష్య ఛేదనలో Mumbai Indians జట్టు కూడా బాగానే పోరాడింది. గత మ్యాచ్లో అవమానకర రీతిలో రిటైర్డ్ హట్ అయిన Tilak Varma ఈసారి విధ్వంసం సృష్టించగా Hardik Pandya ఊచకోత కోశాడు. దీంతో ఒకానొక దశలో ముంబై గెలుస్తుందని అనిపించింది. కానీ డెత్ ఓవర్లలో RCB బౌలర్లు అద్భుతంగా పుంజుకున్నారు. ముఖ్యంగా చివరి మూడు ఓవర్లలో మాయ చేశారు. ఈ క్రమంలో RCB bowler Bhuvneshwar Kumar record కూడా నెలకొల్పాడు. చివరి ఓవర్లో Hardik Pandya అన్న Krunal Pandya ఏకంగా మూడు వికెట్లు తీసి ముంబైని దెబ్బకొట్టాడు. దీంతో ఈ మ్యాచ్లో తమ్ముడిని అన్న ఓడించినట్టయింది. ఇక ఈ విజయంతో పాయింట్ల పట్టికలో RCB మూడో స్థానానికి ఎగబాకింది. అయితే మొత్తంగా మ్యాచ్ ఎలా జరిగింది, కింగ్ Kohli సాధించిన ఏ రికార్డులు ఏంటో మ్యాచ్ గురించిన పూర్తి హైలైట్స్లో ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా టాస్ ఓడి బ్యాటింగ్కి దిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు మొదటి ఓవర్లోనే షాక్ ఇచ్చాడు Mumbai Indians pacer Trent Boult. మొదటి ఓవర్లో తనకున్న సూపర్ రికార్డును కొనసాగిస్తూ నాలుగు పరుగులు మాత్రమే చేసిన ఫిలిప్ సాల్ట్ను క్లీన్ బౌల్డ్ చేశాడు. కాగా IPL లో రెండు వేల ఇరవై నుంచి చూసుకుంటే మొదటి ఓవర్లో అత్యధికంగా బోల్ట్ ముప్పై ఒక్క వికెట్లు పడగొట్టాడు. కానీ సాల్ట్ను త్వరగా అవుట్ చేసిన ఆనందం ముంబైకి ఎక్కువసేపు నిలవలేదు. ఆ తర్వాత మరో opener Virat Kohli, one down batter Devdutt Padikkal కలిసి రెచ్చిపోయారు. ఫోర్లు సిక్స్లతో పరుగుల వరద పారించారు. ఇద్దరూ కలిసి రెండో వికెట్కు యాభై రెండు బంతుల్లోనే తొంభై ఐదు పరుగులు జోడించారు. బోల్ట్ వేసిన మూడో ఓవర్లో పడిక్కల్ ఓ సిక్స్ బాదగా Kohli రెండు ఫోర్లు బాదడంతో మొత్తంగా పదహారు పరుగులు వచ్చాయి. ఈ క్రమంలోనే కింగ్ Virat Kohli అన్ని రకాల టీ ట్వంటీ క్రికెట్లో కలిపి పదమూడు వేల పరుగులను పూర్తి చేసుకున్నాడు. ఇందుకు Kohli మూడు వందల ఎనభై ఆరు ఇన్నింగ్సులు తీసుకున్నాడు. దీంతో ఈ ఘనత సాధించిన తొలి భారత క్రికెటర్గా Virat Kohli చరిత్ర సృష్టించాడు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఐదో బ్యాటర్గా నిలిచాడు. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా వేగంగా ఈ మార్క్ అందుకున్న రెండో బ్యాటర్గా Kohli రికార్డు నెలకొల్పాడు. ఈ క్రమంలో నాలుగు వందల డెబ్బై నాలుగు ఇన్నింగ్స్లో పదమూడు వేల పరుగులు చేసిన ఇంగ్లాండ్ ఆటగాడు అలెక్స్ హలీస్ను Kohli అధిగమించాడు. కాగా మూడు వందల ఎనభై ఒక్క ఇన్నింగ్స్లోనే ఈ మార్క్ అందుకున్న వెస్టిండీస్ దిగ్గజ ఆటగాడు క్రిస్ గేల్ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. గాయం కారణంగా లాంగ్ గ్యాప్ తర్వాత ఈ మ్యాచ్ ఆడిన Jasprit Bumrah ఇన్నింగ్స్ నాలుగో ఓవర్ బౌలింగ్ చేశాడు. మొదటి బంతికి పడిక్కల్ సింగిల్ తీయగా రెండో బంతికి ఓవర్ డీప్ మిడ్ వికెట్ మీదుగా లెగ్ సైడ్ సిక్స్ బాదిన Kohli బూమ్రాకు సూపర్ welcome పలికాడు. బూమ్రా వేసిన ఆ ఓవర్ మొత్తంలో పది పరుగులు వచ్చాయి. దీపక్ చహర్ వేసిన ఆరో ఓవర్లో Padikkal వరుసగా రెండు సిక్స్లు ఓ ఫోర్ బాదాడు. ఆ ఓవర్ మొత్తంలో ఏకంగా ఇరవై పరుగులు వచ్చాయి. దీంతో పవర్ ప్లేలో RCB ఒకే ఒక వికెట్ కోల్పోయి ఏకంగా డెబ్బై మూడు పరుగులు చేసింది. అనంతరం అదే ఊపును కొనసాగించిన Kohli ఇరవై తొమ్మిది బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. IPL లో Kohli కి ఇది యాభై ఏడో హాఫ్ సెంచరీ, అలాగే అరవై ఐదవ ఫిఫ్టీ ప్లస్ స్కోర్. దీంతో IPL చరిత్రలో శిఖర్ ధవన్ అరవై ఆరు ఫిఫ్టీ ప్లస్ స్కోర్ల తర్వాత అత్యధిక ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు సాధించిన బ్యాటర్గా Kohli రికార్డు నెలకొల్పాడు. అలాగే టీ ట్వంటీలో వాంఖడే మైదానంలో Kohli కి ఇది ఎనిమిదవ ఫిఫ్టీ ప్లస్ స్కోర్. దీంతో వాంఖడే మైదానంలో అత్యధిక ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు సాధించిన మూడో బ్యాటర్గా Kohli నిలిచాడు. అంతేకాకుండా ఈ ఇన్నింగ్స్లో Kohli నూట యాభైకి పైగా స్ట్రైక్ రేట్తో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. IPL లో నూట యాభైకి పైగా స్ట్రైక్ రేట్తో హాఫ్ సెంచరీ చేయడం Kohli కి ఇది ఇరవై ఎనిమిదోసారి. దీంతో IPL చరిత్రలో నూట యాభై ప్లస్ స్ట్రైక్ రేట్తో అత్యధిక హాఫ్ సెంచరీ చేసిన మూడో బ్యాటర్గా Kohli నిలిచాడు. ఈ క్రమంలో ఇరవై ఏడు సార్లు ఈ ఘనత సాధించిన హిట్ మ్యాన్ రోహిత్ శర్మను అధిగమించాడు. కాగా ఈ జాబితాలో Kohli కంటే ముందు David Warner, Chris Gayle, de Villiers ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు నుంచి చూసుకుంటే IPL లో Kohli కి ఇది ఎనిమిదవ ఫిఫ్టీ ప్లస్ స్కోర్. దీంతో రెండు వేల ఇరవై నాలుగు నుంచి అత్యధిక ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు సాధించిన బ్యాటర్గా Kohli రికార్డు నెలకొల్పాడు. ఈ క్రమంలో ఏడు సార్లు చొప్పున ఈ ఘనత సాధించిన Rajat Patidar, రుతురాజ్ గైక్వాడ్ను Kohli అధిగమించాడు. అయితే Kohli Padikkal భాగస్వామ్యాన్ని తొమ్మిదో ఓవర్లో స్పిన్నర్ విఘ్నేష్ పుత్తూర్ విడదీశాడు. రెండు ఫోర్లు మూడు సిక్స్లతో ఇరవై రెండు బంతుల్లో ముప్పై ఏడు పరుగులు చేసిన Devdutt Padikkal లాంగన్ మీదుగా రివర్స్ స్వీప్ ఆడే ప్రయత్నం చేసి విల్ జాక్స్కు దొరికిపోయాడు. దీంతో తొంభై ఐదు పరుగుల వద్ద RCB రెండో వికెట్ కోల్పోయింది. అనంతరం కెప్టెన్ రజత్ Patidar తో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లాడు Kohli. ఇద్దరు కలిసి మూడో వికెట్కు ముప్పై ఒక్క బంతుల్లో నలభై ఎనిమిది పరుగులు జోడించారు. వికెట్ పడడంతో షాట్నర్ వేసిన పదో ఓవర్లో, బుమ్రా వేసిన పదకొండో ఓవర్లో పెద్దగా పరుగులు రాలేదు. ఈ రెండు ఓవర్లలో కలిపి పదిహేను పరుగులే వచ్చాయి. అయితే Hardik Pandya వేసిన పదమూడో ఓవర్ నుంచి Patidar గేర్ మార్చాడు. ఆ ఓవర్లో రెండు ఫోర్లు బాదాడు. షాంట్నర్ వేసిన పద్నాలుగో ఓవర్లో Patidar రెండు సిక్స్లు బాదగా Kohli ఒక ఫోర్ బాదడంతో మొత్తం ఇరవై పరుగులు వచ్చాయి. దీంతో RCB స్కోర్ బోర్డులో మళ్లీ వేగం పెరిగింది. కానీ పదిహేను ఓవర్లో RCB ని Hardik Pandya దెబ్బకొట్టాడు. ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీశాడు. హాఫ్ సెంచరీతో చెలరేగుతున్న Virat Kohli తో పాటు లివింగ్ స్టోన్ను డకౌట్ చేశాడు. దీంతో నూట నలభై నాలుగు పరుగులకు బెంగళూరు నాలుగు వికెట్లు కోల్పోయింది. ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లతో నలభై రెండు బంతుల్లో అరవై ఏడు పరుగులు చేసిన run machine Kohli deep square leg side Naman ధీర్కు catch అవుటాడు. అయితే ఈ మ్యాచ్లో చేసిన రన్స్ ద్వారా కింగ్ Kohli IPL చరిత్రలో Mumbai Indians పై అత్యధిక పరుగులు చేసిన రెండో బ్యాటర్గా రికార్డు నెలకొల్పాడు. ఈ క్రమంలో తొమ్మిది వందల ఒక పరుగు చేసిన శిఖర్ ధవన్ రికార్డును బద్దలు కొట్టాడు. ప్రస్తుతం Kohli ఖాతాలో తొమ్మిది వందల ఇరవై రెండు పరుగులు ఉన్నాయి. కాగా తొమ్మిది వందల యాభై పరుగులు చేసిన కేఎల్ రాహుల్ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. ఇక ఈ ఓవర్లో తీసిన రెండు వికెట్లతో Hardik Pandya టీ ట్వంటీ క్రికెట్లో రెండు వందల వికెట్లను పూర్తి చేసుకున్నాడు. అనంతరం Rajat Patidar, జితేష్ శర్మ రెచ్చిపోయి బ్యాటింగ్ చేశారు. ఫోర్లు సిక్స్లతో విధ్వంసం సృష్టించారు. ఇద్దరు కలిసి ఇరవై ఏడు బంతుల్లోనే అరవై తొమ్మిది పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. బంతి వేస్తే చాలు అది ఫోరు లేదా సిక్స్ అన్నట్టుగా సాగింది వీరిద్దరి బ్యాటింగ్. బోల్ట్ వేసిన పదహారో ఓవర్లో జితేష్ శర్మ ఓ ఫోరు ఓ సిక్స్ బాదగా Patidar ఓ ఫోరు బాదడంతో పద్దెనిమిది పరుగులు వచ్చాయి. Hardik Pandya వేసిన పదిహేడు ఓవర్లో అయితే Rajat Patidar మరింత రెచ్చిపోయాడు. వరుసగా రెండు సిక్స్లు ఓ ఫోర్ బాదాడు. ఈ క్రమంలోనే ఇరవై ఐదు బంతుల్లోనే రెండు వందల స్ట్రైక్ రేట్తో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. IPL లో Patidar కి ఇది తొమ్మిదో హాఫ్ సెంచరీ. అదే ఓవర్లో జితేష్ శర్మ కూడా ఓ ఫోర్ బాదాడు. మొత్తంగా ఆ ఓవర్ మొత్తంలో ఏకంగా ఇరవై మూడు పరుగులు వచ్చాయి. దీంతో ఈ ఇన్నింగ్స్లో అత్యధిక పరుగులు ఇచ్చిన ఓవర్గా ఇది నిలిచింది. అయితే డెత్ ఓవర్లలో తన సూపర్ రికార్డును కొనసాగించిన బుమ్రా పద్దెనిమిది ఓవర్లో ఆరు సింగిల్స్ మాత్రమే ఇచ్చాడు. బోల్ట్ వేసిన పంతొమ్మిది ఓవర్లో జితేష్ శర్మ రెండు సిక్స్లు బాదాడు. దీంతో స్కోర్ రెండు వందలు దాటింది. అయితే ఐదో బంతిని వికెట్ల వెనకాలకు గాల్లోకి Patidar భారీ షాట్ ఆడగా దానిని wicket keeper Rickelton almost boundary line వరకు పరిగెత్తి అద్భుతంగా క్యాచ్ అందుకున్నాడు. దీంతో రెండు వందల స్ట్రైక్ రేట్తో RCB కెప్టెన్ Rajat Patidar ఆడిన మెరుపు ఇన్నింగ్స్ ముగిసింది. మొత్తంగా ముప్పై రెండు బంతులు ఎదుర్కొన్న Patidar నాలుగు సిక్స్లు ఐదు ఫోర్లతో అరవై నాలుగు పరుగులు చేశాడు. బుమ్రా వేసిన చివరి ఓవర్లో ఎనిమిది పరుగులు మాత్రమే బుమ్రా వేసిన చివరి ఓవర్లో ఎనిమిది పరుగులు మాత్రమే వచ్చినప్పటికీ జితేష్ శర్మ ఓ సూపర్ సిక్సర్ బాదాడు. మొత్తంగా నిర్ణీత ఇరవై ఓవర్లలో Royal Challengers Bengaluru జట్టు ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై ఒక్క పరుగుల భారీ స్కోర్ చేసింది. రెండు ఫోర్లు నాలుగు సిక్స్ల సాయంతో ఏకంగా రెండు వందల పది స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసిన జితేష్ శర్మ పంతొమ్మిది బంతుల్లోనే నలభై పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఒక్క పరుగు చేసిన టిమ్ డేవిడ్ కూడా నాటౌట్గా నిలిచాడు. ముంబై బౌలర్లలో బోల్ట్, Hardik Pandya రెండేసి వికెట్ల చొప్పున తీసినప్పటికీ చాలా పరుగులు ఇచ్చారు. విఘ్నేష్ పుతూర్ ఒక వికెట్ తీశాడు. బుమ్రా ఒక్కడే పొదుపుగా బౌలింగ్ చేశాడు. వికెట్లేమీ తీయకపోయినప్పటికీ కేవలం ఏడు పాయింట్ రెండు ఎకనామీతో బౌలింగ్ చేసి ఇరవై తొమ్మిది పరుగులు మాత్రమే ఇచ్చాడు. అనంతరం రెండు వందల ఇరవై రెండు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దూకిన ముంబై ఇండియన్స్కు ఆరంభంలోనే షాక్ తగిలింది. RCB పేసర్ల దెబ్బకు ఆ జట్టు పవర్ ప్లేలోనే ఓపెనర్ల వికెట్లు కోల్పోయింది. Bhuvneshwar Kumar వేసిన మొదటి ఓవర్లో సిక్స్, Yash Dayal వేసిన రెండో ఓవర్లో వరుసగా రెండు ఫోర్లు కొట్టి మంచి టచ్లో కనిపించాడు రోహిత్ శర్మ. కానీ ఆ తర్వాతి బంతికే క్లీన్ బౌల్డ్ అయ్యాడు. రెండు ఫోర్లు ఒక సిక్స్తో తొమ్మిది బంతుల్లో పదిహేడు పరుగులు చేశాడు రోహిత్. Josh Hazlewood వేసిన నాలుగో ఓవర్లో మరో ఓపెనర్ రికెల్టన్ కూడా పదిహేడు పరుగులే చేసి అవుట్ అయ్యాడు. దీంతో ముంబై ముప్పై ఎనిమిది పరుగులకే రెండు వికెట్లు కోల్పోయింది. పవర్ ప్లే ముగిసే సమయానికి ముంబై రెండు వికెట్ల నష్టానికి యాభై నాలుగు పరుగులు చేసింది. Krunal Pandya వేసిన ఎనిమిదో ఓవర్లో Suryakumar Yadav రెండు ఫోర్లు, will jacks ఒక ఫోర్ బాదాడు. అయితే అయితే పదో ఓవర్లో సూర్య will jacks భాగస్వామ్యాన్ని స్పిన్నర్ Krunal Pandya విడదీశాడు. రెండు ఫోర్లు ఒక సిక్స్తో పద్దెనిమిది బంతుల్లో ఇరవై రెండు పరుగులు చేసిన will jacks Kohli కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. కాగా ఆ బంతిని స్పిన్నర్ Krunal Pandya ఏకంగా నూట పదిహేడు కిలోమీటర్ల వేగంతో వేశాడు. దీంతో డెబ్బై తొమ్మిది పరుగుల వద్ద ముంబై మూడో వికెట్ కోల్పోయింది.
కాగా సూర్య, will jacks కలిసి మూడో వికెట్కు నలభై ఒక్క పరుగులు జోడించినప్పటికీ అందుకు ముప్పై నాలుగు బంతులు తీసుకున్నారు. ఆ కాసేపటి తర్వాత మరోసారి చెలరేగిన left arm pacer Yash Dayal ఇరవై ఆరు బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులు చేసిన సూర్యకుమార్ యాదవ్ను పెవిలియన్ చేర్చాడు. నిజానికి అదో ఓవర్లో అంతకు ముందే సూర్య ఇచ్చిన క్యాచ్ను RCB ఫీల్డర్లు నేలపాలు చేశారు. కానీ వచ్చిన అవకాశాన్ని సూర్య ఉపయోగించుకోలేకపోయాడు. కాగా ఈ మ్యాచ్లో సూర్య స్ట్రైక్ రేట్ నూట ఏడుగా మాత్రమే ఉంది. తన సహజ శైలికి వ్యతిరేకంగా నిదానంగా బ్యాటింగ్ చేశాడు సూర్య. దీంతో తొంభై తొమ్మిది పరుగుల వద్ద ముంబై నాలుగో వికెట్ కోల్పోయింది. ఇక ఇప్పుడే మొదలైంది అసలు ఆట. అనంతరం Tilak Varma, Hardik Pandya కలిసి రెచ్చిపోయారు. ఆకాశమే అద్దుగా ఫోర్లు సిక్స్లతో విధ్వంసం సృష్టించారు. ముఖ్యంగా Hardik Pandya అయితే మొదటి బంతి నుంచే సిక్స్లు ఫోర్లతో విరుచుకుపడ్డాడు. సుయాష్ శర్మ వేసిన పదమూడు ఓవర్లో Tilak Varma ఓ సిక్స్ రెండు ఫోర్లు బాదడంతో పదిహేడు పరుగులు వచ్చాయి. హ్యాజిల్వుడ్ వేసిన పద్నాలుగు ఓవర్లో Hardik Pandya వరుసగా రెండు సిక్స్లు రెండు ఫోర్లు బాదడంతో మొత్తం ఇరవై రెండు పరుగులు వచ్చాయి. Krunal Pandya వేసిన పదిహేను ఓవర్లోనూ Hardik Pandya వరుసగా రెండు సిక్స్లు బాదాడు. దీంతో ఆ ఓవర్ మొత్తంలో పంతొమ్మిది పరుగులు వచ్చాయి. Bhuvneshwar Kumar వేసిన పదహారు ఓవర్లో పదమూడు పరుగులు, Yash Dayal వేసిన పదిహేడో ఓవర్లో పదకొండు పరుగులు వచ్చాయి. పదిహేడు ఓవర్లు ముగిసే సమయానికి ముంబై స్కోర్ నాలుగు వికెట్ల నష్టానికి నూట ఎనభై ఒక్క పరుగులుగా ఉంది. ఆ జట్టు గెలవాలంటే చివరి మూడు ఓవర్లలో నలభై ఒక్క పరుగులు అవసరమయ్యాయి. తిలక్, హార్దిక్ దూకుడు చూస్తే ముంబై సునాయాసంగా గెలుస్తుందనిపించింది. కాగా Tilak Varma ఇరవై ఆరు బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. IPL లో తిలక్ ఇది ఆరో హాఫ్ సెంచరీ. అయితే చివరి మూడు ఓవర్లలో బెంగళూరు జట్టు అద్భుతంగా కంబ్యాక్ చేసింది. పద్దెనిమిది ఓవర్లో Bhuvneshwar Kumar పదమూడు పరుగులు ఇచ్చినప్పటికీ కీలకమైన Tilak Varma వికెట్ తీశాడు. నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లతో ఇరవై తొమ్మిది బంతుల్లోనే యాభై ఆరు పరుగులు చేసిన Tilak Varma భారీ షాట్కు ప్రయత్నించి ఫిల్ సాల్ట్కు దొరికిపోయాడు. దీంతో నూట ఎనభై ఎనిమిది పరుగుల వద్ద ముంబై ఐదో వికెట్ కోల్పోయింది. కాగా Tilak Varma, Hardik Pandya కలిసి ఐదో వికెట్కు ముప్పై నాలుగు బంతుల్లోనే ఎనభై తొమ్మిది పరుగులు జోడించారు. అలాగే ఈ వికెట్తో Bhuvneshwar Kumar IPL చరిత్రలో అత్యధిక వికెట్లు పేస్ బౌలర్గా రికార్డు సృష్టించాడు. ఈ క్రమంలో నూట ఎనభై మూడు వికెట్లు తీసిన డ్వేన్ బ్రావో రికార్డును భూవీ బద్దలు కొట్టాడు. మొత్తంగా చూసుకుంటే IPL చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో మూడో స్థానంలో ఉన్నాడు. ఇక హ్యాజిల్వుడ్ వేసిన పంతొమ్మిది ఓవర్ మొదటి బంతికే మిడ్ వికెట్ మీదుగా భారీ షాట్కు ప్రయత్నించిన Hardik Pandya అవుట్ అయ్యాడు. మూడు ఫోర్లు నాలుగు సిక్స్లతో ఏకంగా రెండు వందల ఎనభై స్ట్రైక్ రేట్తో పదిహేను బంతుల్లోనే నలభై రెండు పరుగులు చేసిన Hardik Pandya ఇచ్చిన క్యాచ్ను లివింగ్ స్టోన్ అందుకున్నాడు. వెంట వెంటనే తిలక్, హార్దిక్ అవుట్ అవడంతో మ్యాచ్ ఒక్కసారిగా RCB చేతుల్లోకి వెళ్ళిపోయింది. పైగా పంతొమ్మిది ఓవర్లో తొమ్మిది పరుగులు వచ్చాయి. స్పిన్నర్ Krunal Pandya వేసిన చివరి ఓవర్లో ముంబై గెలవాలంటే పంతొమ్మిది పరుగులు అవసరమయ్యాయి. కానీ కృణాల్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. మొదటి రెండు బంతులకు రెండు వికెట్లు తీసి RCB విజయాన్ని ఖాయం చేశాడు. మొదటి బంతికే ఎనిమిది పరుగులు చేసిన శాంట్నర్ భారీ షాట్కు ప్రయత్నించి అవుట్ అవ్వగా ఆ తర్వాతి బంతికి బౌండరీ లైన్ వద్ద RCB ఫీల్డర్లు అద్భుత ఫీల్డింగ్తో Deepak Chahar golden duck out అయ్యాడు. ఐదో బంతికి పదకొండు పరుగులు చేసిన నమన్ ధీర్ కూడా భారీ షాట్కు ప్రయత్నించి అవుట్ అయ్యాడు. మొత్తంగా చివరి ఓవర్లో ఆరు పరుగులు మాత్రమే ఇచ్చిన Krunal Pandya మూడు వికెట్లు తీసి RCB ని గెలిపించాడు. నిర్ణీత ఇరవై ఓవర్లలో Mumbai Indians జట్టు తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల తొమ్మిది పరుగులు చేసింది. దీంతో Royal Challengers Bengaluru జట్టు పన్నెండు పరుగుల తేడాతో గెలిచింది. RCB బౌలర్లలో Krunal Pandya నాలుగు వికెట్లతో చెలరేగాడు. హాజిల్వుడ్, Yash Dayal రెండేసి వికెట్లు తీశారు. భువీ ఒక వికెట్ తీశాడు. రజత్ Patidar కు player of the match award దక్కింది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.